Hello friends, welcome to P R news. ఈ నెల నుండి పింఛన్ల చెల్లింపు ఫేస్ ద్వారా చేయూత యాప్ నుండి వేలిముద్రలు సరిగ్గా రాకపోవడంతో ప్రభుత్వ నిర్ణయం. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇక మీదట పింఛన్లు తీసుకునే వారికైతే ఫేస్ స్కాన్ ద్వారా అదే అదేవిధంగా చేయూత యాప్ నుంచి కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో బోగస్ పింఛన్లను ఏరివేసే క్రమంలో ఇంకో విధంగా చెప్పాలంటే వృద్ధాప్యంలో ఉన్న వారికి వేలిముద్రలు సరిగా రాకపోవడం వల్ల ఫేస్ ద్వారానైతే పింఛన్లు ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ వీడియోని అయితే క్లియర్గా తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. తెలంగాణలో పెన్షన్ తీసుకునే వారికి శుభవార్త, ఇక నుంచి ఆ పని చేయాల్సిన అవసరం లేదు. ఫేషియల్ విధానంలో చేయూత పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం నిర్ణయం. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి పంపిణీకి ఏర్పాట్లు, అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకే ఈ నిర్ణయం. రాష్ట్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో చేయూత పింఛన్లను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. నలభై నాలుగు లక్షల మంది నలభై నాలుగు లక్షల మంది వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, చేనేత, గీత, ఫైలేరియా, హెచ్ఐవి, డయాలసిస్ బాధితులకు రాష్ట్రంలో పింఛన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. సో చాలామంది వృద్ధుల వేళ్ళు అంటే వారి ఫింగర్ ప్రింట్స్ అనేది మిస్ మ్యాచ్ కావడం వల్ల బయోమెట్రిక్ సాధ్యం కాని సందర్భాల్లో వారు పింఛన్లు పొంద పొందడం అయితే లేదు. కొంతమంది పెన్షనర్ల నిధులు కూడా ఇతరులు కాజేస్తున్నారన్న విమర్శ కూడా ఎదురవుతోంది. ఈ విషయాలన్నింటినీ సమీక్షించిన ప్రభుత్వం ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిషన్తోని పింఛన్లు అమలు చేయాలని అయితే నిర్ణయించింది. తొలి దశలో అయితే ఇరవై మూడు లక్షల మందికి ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానానికి ప్రభుత్వం టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారం కూడా తీసుకుంది. తొలి దశలో తపాలా కార్యాలయం అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా పింఛన్లు పొందేవారు ఎవరైతే ఇరవై మూడు లక్షల మంది ఉన్నారో ఈ విధానాన్ని ముందుగా వారికి అమలు చేస్తారు. సో నగరాలు, పట్టణాల్లోని బ్యాంకుల్లో పింఛను పొందుతున్న ఇరవై ఒక్క లక్షల మందికి మాత్రం ప్రస్తుత విధానమే కొనసాగుతుంది. ఈ కొత్త విధానం కోసం యాప్ను కూడా రూపొందించింది. పోస్ట్ మ్యాటర్లు, పోస్ట్ మాస్టర్లు, పంచాయతీ సెక్రటరీలు, పోస్ట్ మ్యాన్లు, బిల్ కలెక్టర్లపై దీనికి ఇప్పటికే శిక్షణ కూడా పూర్తయింది. పదమూడు కోట్లతో ఆరు వేల మంది పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ మ్యాటర్లకైతే కొత్త ఫోన్లు కొనుగోలుకు కూడా ఆర్డర్ ఇచ్చింది గవర్నమెంట్. ఇప్పటికే రాష్ట్ర స్థాయి అధికారులకు ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేశారు. గ్రామ కార్యదర్శులకు కూడా ఫేషియల్ రికగ్నిషన్పై శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. అనంతరం వారు సంబంధిత యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు. సో సోమవారం పెన్షన్లకు అవసరమైన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ మేరకు మంగళవారం కొత్త విధానాన్ని అయితే ప్రారంభించాలని అన్ని జిల్లాలకైతే ఆదేశాలు ఇచ్చింది. సో పంపిణీ ఏ విధంగా చేస్తారంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన వారి ఫోటో తీసి ఆధార్లో ఉన్న ఫోటోతో సరిపోల్చి యాప్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం వారికి పింఛన్ డబ్బులను చెల్లిస్తారు. ఎవరికైనా ఫోటోలు తీయలేని పరిస్థితి ఉన్నట్లయితే బయోమెట్రిక్ విధానం ద్వారా పింఛన్లు అయితే చెల్లిస్తారు. ఈ ఫేషియల్ రికగ్నిషన్ బయోమెట్రిక్ పనిచేయని వారు ఉంటే వారికి గ్రామ కార్యదర్శులు వేలిముద్రలు వేసి పింఛన్ అందిస్తారు. సో ఇందుకోసం ఇప్పటికే రాష్ట్ర స్థాయికి కూడా సంబంధించిన అధికారులకు శిక్షణ కూడా ఇచ్చారు. ఈ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా పింఛన్లు ఇచ్చే విధానాన్ని అయితే తొలి దశలో ఇరవై మూడు లక్షల మందికి అయితే ఇవ్వనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో యాభై ఏడు సంవత్సరాలు నిండిన వృద్ధులకైతే రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ అందిస్తున్న విషయం తెలిసిందే. సో వీరితో పాటు వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, బీడీ, చేనేత, గీత కార్మికులకైతే ఆసరా పింఛన్లు అందిస్తున్న వారికి సో బాసటగా నిలుస్తుంది. ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకునేందుకు ఇప్పటికే వరకు ఆధార్ కార్డు లేదా data date of birth certificate, వయసు సంబంధించిన ఏదైనా కార్డు చూపిస్తే సరిపోయేది. సో ఇప్పుడు ఆధార్తో పని అవ్వదని, దాంతోపాటు ఓటర్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం సైతం కావాలని కొన్ని చోట్ల అధికారులు తిరకాసు పెడుతుండటంతో పలువురు అయితే ఇబ్బంది పడుతున్నారు. సో చూడాలి ఎంతవరకు అయితే ఇప్పుడు ఈ ఫేస్ స్కానింగ్ ద్వారా అయితే పింఛన్లు సక్సెస్ అవుతుందో. సో ఏదేమైనా ఇదైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. ఎందుకంటే బయోమెట్రిక్ ద్వారా పింఛన్లు ఇవ్వడం వారి వేలిముద్రలు సరిపోవడంతో సరిపోకపోవడంతో చాలా ఇబ్బంది అయితే నెలకొంది. సో ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా తొందరగా వారికి అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ వీడియో. వీడియోని సెలెక్ట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాం, డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.